బిఆర్ నైన్ టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం పార్టీ మారుతున్న నాయకుల మీద స్పందించిన మాజీ సీఎం వైఎస్ జగన్ లీడర్ అనే వాడు ప్రజల నుంచి పుడతాడు అధికార పార్టీలోకి ఎవరైనా పొరపాటున వెళ్తే అది వారి గ్రహపాటు ఎవరు పోతా ఉన్నాడమ్మా యా సీనియర్ లీడర్ పోతా ఉన్నాడు ఏమవుతుంది ఓ నీళ్ళు ఏమవుతుంది అల్టిమేట్గా వాడు గుర్తుపెట్టుకోవాల్సిందేనంటే కదా ఎప్పుడైనా కూడా వాడు గుర్తుపెట్టుకో లీడర్ అనేవాడు ప్రజల నుంచి పుడతాడు నేను అందరు గుర్తుపెట్టుకునే మాట నేను చెప్తున్నా లీడర్ ఎప్పుడు ప్రజల నుంచి పుడతాడు ఇన్కంబెన్సీ అన్నది ఏదైతే ఉందో ఈ సూపర్ సిక్స్లో సూపర్ సెవెన్లు ఎప్పుడైతే వీళ్ళ అబద్ధాలన్నీ మోసాలైనప్పుడు వీళ్ళ మోసాల నుంచి అది కోపం అయినప్పుడు ఆ కోపం నుంచి పొట్టి ఆ కోపం నుంచి వచ్చే ఓటు ఎవరినైనా కాల్చేస్తుంది ఎవరైనా కూడా అధికార పార్టీ లేకి ఎవరైనా కూడా ఒకరో ఇద్దరు పొరపాటున వాళ్ళు పోయినారంటే వాళ్ళ గ్రహపాఠని